గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాధ్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషనం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరం. పరంపర గురువులకు వందనములు. శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువరులచే విరచితమైన ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో నలభై ఆరవ కందార్థమును గురు కరుణచే మనము మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, ఎరుకే దేహింద్రియములు ఎరుకే వర్ణాశ్రమములు ఎరుకే శృతులు ఎరుకే నీవును నేనును ఎరుకే సతి సోదరాదు లెరుగు మోవత్స నేదీచేదా ఇదిగో నీ ఇచ్చ హరిహర బ్రహ్మాది సుర నరగిరి సారి తరు మృగ ముఖాచారాచరములు ఎరుకాని ఎరుగుము వత్స నేది చేదా ఇదిగో నీ ఇచ్చ. ఈ కందార్థము ఎరక నిర్ణయమను శీర్షికలోనిది రెండవ కందార్థము. ఎరుకే దేహింద్రియములు అంటే మనకు పై కందార్థములో ఈ యొక్క పిండ బ్రహ్మాండములు రెండు ఈ నాలుగు కూడినటువంటిది అఖండమైనటువంటిదే ఎరుక అని నిర్ణయం చేస్తున్నాడు కదా. మరి సృష్టికి కారణరూపమైన కారణరూపమైనటువంటిది ఏ బ్రహ్మమని చెప్పినారో వేదాంతము లోపట, ఆ బ్రహ్మము అది ఒక తనకు తానుగా ఉన్నప్పుడు అది కదలిక లేదు. మరి అది సృష్టి కామన దాని అందు ఎప్పుడైతే కదిలిందో మరి దాని అందే ఏకోహం భవిష్యం, నేను అనేకము కావాలనేటువంటి సంకల్పము ఎప్పుడైతే వచ్చిందో ఆ సృష్టి కామన జరిగినప్పుడు దాని అందు చలన స్వరూపము కలిగింది. ఆ చలన రూపం ఏదైతే ఉన్నదో అది పిండ బ్రహ్మాండముల యందంతా కూడా అది చలన రూపకంగా వ్యాపించి పరిణామం చెందినటువంటిదే, అది అఖండ స్వరూపమైనటువంటిది అని మనకు తెలియజేస్తున్నారు కదా. మరి దానిని ఇక్కడ బ్రహ్మము అని చెప్పి మనకు వేదాంతము లోపట అద్వైత ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అన్నప్పుడు అది తనకు తానుగా ఉన్నప్పుడు అది కదలిక లేదు కాబట్టి దాన్ని సత్యమని, అసత్యమని, సత్యమని, నిత్యమని అని పెద్దలు వాళ్ళు నిర్ణయం చేస్తున్నారు కదా అద్వైత సిద్ధాంతం లోపట. మరి అది ఆ దాన్ని ఏమంటున్నాడు ఇక్కడ అంటే అది ఊయల ఒకసారి ఊగి ఊగుతుంది, అది ఊగకుండా ఉంటుంది. అంటే అది ఒకసారి కదిలిస్తుంది ఈ సర్వ సృష్టినంతా, అది తనకు తానుగానే ఉంటుంది. తనకు తానుగా ఉన్నప్పుడు దాని ఎందుకు కదలిక లేదు అంటే మరి కదిలించేది ఏది అంటే అదే అనేటువంటి దానినే మనకి ఇక్కడ మరి అదే ఆ మూలము లేని గుర్తెరిగే శరీరము, మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని దానికి ఆ బ్రహ్మమునకు ఏది వేదాంతములో అద్వైత నిర్ణయం చేసినారో ఆ బ్రహ్మము అంటే అది చలన రూపమైనటువంటిదే, అది కదిలించి కదలకనే ఉంటుంది, అది సర్వాన్ని కదిలిస్తుంది కాబట్టి మరి అదే దానికి మూలము కానీ స్థానము కానీ లేదు కాబట్టి ఆ మూలము లేని గుర్తెరిగే శరీరము అని చెప్పి మనకు దీక్షితుల వారు దీక్షితీయ సిద్ధాంతములో ఈ యొక్క అచల బోధ సిద్ధాంతకర్త నిర్ధారణ లేనటువంటి వారు నిర్ధారణ చేసినారు. కాబట్టి అది మూలం లేని గుర్తెరిగే శరీరం అని దానికి నిర్ధారణ చేసినారు. ఎందుకు అని అంటే బ్రహ్మము అని ఎప్పుడైతే అంటున్నావో దానికి నామము ఉంది. దానికి ఎప్పుడైతే నామము ఉందో పేరుతో పిలుస్తున్నావో ఆ పేరుతో పిలుస్తున్నావు అన్నప్పుడు దానికి రూపము ఉండవాలే. రూపం ఉన్నప్పుడే బ్రహ్మము అని దాన్ని నీవు పిలుస్తున్నావు కాబట్టి ఆ బ్రహ్మము అనేటువంటిది రూపము కలిగినటువంటి దానికే నీవు బ్రహ్మం అని చెప్తున్నావు కాబట్టి ఆ రూపం ఏదైతే ఉన్నదో అదే గుర్తెరిగే శరీరము. ఆ గుర్తెరిగే శరీరం అనేటువంటిదే ఈ సకలానికి సర్వాధిష్టానమై ఉన్నదని చెప్పి మనకు దీక్షితుల వారు అదే మాయా అని అన్నారు. దానిని ఇక్కడ మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఎరుక అనే పేరుతో మరి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు దానిని సంబోధన చేస్తున్నాడు. మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమి, మూలం లేని గుర్తెరిగే శరీరం అని దీక్షితుల వారు దానికి ఏ జగదధిష్టాన బ్రహ్మమైతే ఉన్నదో దానికి నామకరణము దీక్షితుల వారు మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము అని చెప్పి నిర్ణయం చేస్తే, మరి ఇక్కడ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఎరుక అని దానికే నిర్ణయం చేసినాడు ఆ గుర్తెరిగే శరీరంనకే. కాబట్టి ఎరుకే దేహేంద్రియములు, కాబట్టి ఎరుకనే ఇది, దీనికి ఎరుకకే ఈ శరీరం అనేటువంటిది ఉన్నది.
కాబట్టి ఆ శరీరం ఏది ఇక్కడ అంటే దేహేంద్రి ఇంద్రియములు. ఏ ఇంద్రియములు ఇక్కడ అంటే మనకు చెప్పినాడు కదా భద్రాద్రి లోపట, ఆకాశ పంచకమంతరేంద్రియములు ప్రాణాదులు వాయు పంచకంబు జ్ఞానేంద్రియములు వైశ్వానర పంచకము అప్పు పంచకము శబ్దాదులైదు కర్మేంద్రియములైదు కడు భూమి పంచకం బిట్టులిరువది ఐదు ఇంద్రియములు ఇవి ఆత్మగాదని ఇన్నిటి నెరిగిటి ఎరుకయే పరమాత్మయని ఎరింగి సాంఖ్యయోగంబు సాధించి సజ్జనుండు ముక్తి జందును మీ పాద భక్తితోను. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా అన్నాడు కదా. మరి ఇక్కడి నుంచి మరి జ్ఞానము నుంచి మొదలుకుంటే మరి వాక్కు పాని పాదము గుహ్యము గుధము అనేటువంటివి, మరి శ్రోత్రము తక్కు చక్షువు జిహ్వ గ్రాణం అనేటువంటివి, సమాన వ్యాన ఉదాన ప్రాణ అపానములు అనేటువంటివి, మరి ఇరవై ఐదు ఇంద్రియములను ఈ ఇరవై ఐదు ఇంద్రియములతో అది గుర్తెరుగుతుంది కదా. ఆ ఇరవై ఐదు ఇంద్రియములో లో సమూహముగా ఉండేటువంటిది ఆ కూటస్థుని రూపంలో గుర్తెరిగేటువంటి ఏ ప్రత్యేగాత్మ అయితే ఉన్నాడో ఆ ప్రత్యేగాత్మనే గుర్తెరిగేటువంటి వాడు. కాబట్టి గుర్తెరిగేటువంటిది ఈ ఇంద్రియములతో గుర్తెరుగుతుంది అంటే ప్రతి ఒక్క ఇంద్రియములో కూడా అది ఉన్నది. ఏది ఏ గుర్తెరుగున్నటువంటి తెలివి అయితే ఉన్నదో ఆ తెలివి స్వరూపమైనటువంటి గుర్తు అది ఒక ప్రతి ఒక్క ఇంద్రియములలో ఉండి అది గుర్తు ఎరుగుతుంది. కాబట్టి మరి ఆ దేహము అన్నప్పుడు ఆ ఎరుకనే దానికి ఆ గుర్తెరిగేటువంటిది ఆ శరీరము. కాబట్టి ఆ శరీరములో ఈ ఇంద్రియములతో కూడుకున్నటువంటిదే ఆ శరీరము, గుర్తెరిగే శరీరము. కాబట్టి ఇంద్రియములలో ఉండి అది అన్ని సకల వ్యవహారములు చేస్తుంది కదా. ఆ సకల వ్యవహారములు చేసేటువంటి ఇంద్రియములలో అది ఎలా ఉంది అని అంటే అది ఒక దారములో హారము వలె ఉన్నది. అంటే ఆ పూసలలో అది దారము వలె ఉన్నది. అంటే సూత్రప్రాయముగా దానినే మనకి ఇక్కడ సూత్రాత్మ అని చెప్పినారు. ఎందుకంటే సూత్రప్రాయముగా ఈ పూసలు అనేటువంటి దానిలో హారము లోపట దారము వలె అది నిండి లోపట ఉన్నది కాబట్టి ఆ లోన ఉన్నది కాబట్టి అది దానిపైననే ఈ పూసలు అనేటువంటి ఇంద్రియములు ఆధారపడి ఉన్నవి అన్నప్పుడు అది ఒక్కొక్క ఇంద్రియములో నుండి అది గుర్తెరుగుతుంది. అదే ఏది ఇక్కడ అంటే అదే ఎరుకే. కాబట్టి ఇక్కడ ఆ ఎరుకకే ఈ శరీరము ఎరుకే శరీరము. కాబట్టి ఏ శరీరం అది అంటే గుర్తెరిగే శరీరం అని దీక్షితుల వారు దేనినైతే నిర్ణయం చేసినాడో దానినే ఇక్కడ మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు ఎరుక అనేటువంటి నామకరణంతో ఆ ఎరుకనే అది శరీరము. కాబట్టి ఆ ఎరుకనే శరీరం యందు ఈ ఇంద్రియములు అనేటువంటివి ఉన్నవి. కాబట్టి ఇంద్రియములలో అది గుర్తెరిగే ఆ ఇంద్రియాలలో ఉండి గుర్తెరుగుతుంది అని అంటే ఈ గుర్తెరిగే శరీరమే ఆ ఎరుకనే ఎరుగుతుంది.
అని మనము ఇక్కడ మనకు స్పష్టమవుతుంది. కాబట్టి ఈ పంచతన్మాత్రలచే ఏర్పడినటువంటి ఇంద్రియములు ఏవైతే ఉన్నావో ఆ ఇంద్రియములలో నుండి గుర్తెరిగేటువంటిది ఆ గుర్తెరిగే శరీరం అనేటువంటిది ఎరుక. కాబట్టి ఇంకేమంటున్నాడు, ఎరుకే వర్ణాశ్రమములు, ఎరుకే వర్ణాశ్రమములు అంటే వర్ణములు అంటే ఇక్కడ మనకు చాతుర్వర్ణం అని చెప్పి కృష్ణుడు చెప్పినాడు కదా. అంటే నాలుగు రకములైనటువంటి వర్ణములను మనకు వివరించినాడు కదా. అని అంటే ఎవరైతే ఏవేవి పనులు చేస్తున్నారో ఆ వృత్తులను బట్టి ఆ వర్ణము అంటే రంగులు, ఆ రంగులనేటువంటి ఆ వర్ణాత్మకమైనటువంటి ఆ శరీరములతో ఎవరైతే గుర్తు ఆ పనులు చేస్తున్నారో ఆ పనులను బట్టి వాళ్ళకు ఆ వృత్తిని బట్టి వాళ్ళకు పేర్లు పెట్టినాడు వర్ణ వర్ణములు అని చెప్పి. కాబట్టి ఏమని నిర్ణయించినారు వాళ్ళని అని అంటే మరి ఇక్కడ కర్మానుష్ఠానముగా ఆ యొక్క వృత్తి ఏ పని అయితే చేస్తున్నాడో మరి చెప్పినాడు కదా అక్కడ. మరి జన్మనా జాయతే శూద్ర అంటే ఆ జన్మ ఏదైతే ఉన్నదో అది మొదలు శూద్రమైనటువంటి జన్మ, శూద్రులు అనేటువంటి జన్మ ఏదైతే ఉన్నదో అది మొట్టమొదటి అది మలస్వరూపము, అంటే తమో గుణముతో కూడినటువంటిది ఆ లక్షణంతో ఉన్నటువంటి వాడు వాడు శూద్రుడు. కాబట్టి అలాంటి వారిని శూద్రులు అని ఇక్కడ మనకు నిర్ణయం చేసినారు. మరి ఆ విధంగానే ఇక్కడ వ్యవహారం చేసుకున్నట్లయితే మరి ఇక్కడ వ్యాపారం చేస్తున్నాడు కదా, ఇక్కడ ఈ సకల వ్యవహారములు చేసేటువంటి వ్యాపారం వ్యాపారం చేసేటువంటి వాళ్ళందరినీ కూడా వృత్తి వ్యాపారములు చేసేటువంటి వాళ్ళందరినీ కూడా ఇక్కడ వైశ్యులు అని చెప్పి నిర్ణయం చేసినారు. మరి క్షత్రియులు అంటే మరి రాజ రాజధర్మము, క్షత్రియ రాజధర్మాన్ని ఎవరైతే పరిపాలిస్తారో వాళ్ళు రాజ్యాన్ని ఏలేటువంటి వాళ్ళు క్షత్రియులు అనేటువంటి వాళ్ళు ఎవరిక్కడ అంటే వాళ్ళు క్షత్రియులు అనేటువంటి వాళ్ళంటే ఇక్కడ భుజముల నుండి వచ్చినటువంటి వాళ్ళని చెప్తారు మనకి ఇక్కడ. అంటే ఈ భుజకీర్తి కలిగినటువంటి వాళ్ళంతా కూడా క్షత్రియులు. అంటే వాళ్ళు ఈ రాజకీయము ఇవన్నీ చేసేటువంటి వాళ్ళంతా ఉంటారు కదా. మరి వీళ్ళందరూ కూడా క్షత్రియ ధర్మములో వర్ణాశ్రమంలో ఉండేటువంటి వాళ్ళు. మరి బ్రాహ్మణులు అని అంటున్నాడు కదా మరి ఇక్కడ అంటే ఎవరిక్కడ అంటే ఈ బ్రాహ్మణులు అని అంటే మరి బ్రహ్మ జ్ఞానాంతు బ్రాహ్మణ అన్నాడు కదా. ఆ బ్రహ్మ పదార్థాన్ని ఎవడైతే ఎరుగుతున్నాడో వాడే బ్రాహ్మణుడు. అలాంటి బ్రాహ్మణుడు మరి ఏం చేస్తాడు ఇక్కడ అంటే వారికి చెప్పేటువంటి వారు బోధనలు నేర్చుకుంటాడు, బోధన చెప్పేటువంటి వారు గురుస్వరూపంలో ఉన్నటువంటి వారు. ఈనాడు మరి విద్యని నేర్పుతున్నారంటే విద్యా గురువులు అనేటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు బోధించేటువంటి వాళ్ళు అందరూ కూడా గురువులే. కాబట్టి బోధలు అనేటువంటివి మరి ఎన్నో రకాల ప్రబోధలు చేస్తున్నారు కదా. ఆ బోధకులంతా కూడా మరి ఎవరిక్కడ అంటే ఆ బ్రాహ్మణ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు, ఆ ఉపాధ్యాయ వృత్తిలో ఉండేటువంటి వాళ్ళు, ఆ బోధించేటువంటి బోధన ఆ పద బోధన విధానంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా గురువులు అనేటువంటి వాళ్ళు చెప్పేటువంటి వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులతో సమానము. అందుకొరకు బ్రహ్మజ్ఞానంతు బ్రాహ్మణ అంటే ఆ బ్రహ్మతత్వాన్ని తెలుసుకొని ఆ తత్వాన్ని బోధించే వాళ్ళంతా కూడా బ్రాహ్మణులు అని చెప్పి ఇక్కడ నాలుగు రకాల వర్ణాలు మనకు భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర అనేటువంటి వారి వారి యొక్క వృత్తులను అనుసరించి నాలుగు రకాల మరి ఇవి పేర్లు పెట్టడం జరిగింది. కాబట్టి మరి ఇక్కడ మన శరీరమునకు బాల్య, యవన, కౌమార, వృద్ధాప్యము అనేటువంటివి నాలుగు దశలు ఉన్నవి కదా. మరి ఈ నాలుగు దశలు అనేటువంటివి ఏవైతే ఉన్నావో ఈ నాలుగు దశలలో నాలుగు ఆశ్రమాలలో మనము మరి ఇక్కడ ఉంటున్నాము కదా. అంటే మొదలు దానికి ఏమన్నాడంటే బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థ వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమం అని చెప్పి నాలుగు ఆశ్రమాలని నిర్ణయం చేసినారు. అంటే మొదలు ఇప్పుడు అంటే ఆ విద్యని నేర్చుకునేటువంటి వాడు, బ్రహ్మ విద్యని నేర్చుకునేటువంటి వాడు మొదలు చదువుకోవాలంటే మరి ఫస్ట్ బ్రహ్మచర్య ఆశ్రమంలోకి పోయి అక్కడ అక్కడ ఉండి ఆ గురువుల దగ్గర ఆశ్రమంలో ఉండి ఆ విద్యని నేర్చుకునేటువంటి వాళ్ళు, చదువు నేర్చుకునేటువంటి వాళ్ళు. అప్పుడు వాళ్ళు ఆ చదువు నేర్చుకునేటువంటి సమయంలో పాటు ఆ కాలంలో ఈ బ్రహ్మ విద్యని కూడా నేర్పేటువంటి వారు. అది దానిని ఏమన్నారు ఇక్కడ అంటే అది బ్రహ్మచర్య ఆశ్రమము. అక్కడ అంటే బ్రహ్మచర్య అంటే బాలునికి వివాహం ఉంటుందా అంటే ఉండదు. కాబట్టి బాల్య దిశ ఏదైతే ఉన్నదో ఆ దిశ అంతా కూడా నీవు చదువుకున్నట్లయితే అప్పుడు ఆ ఆశ్రమాలలో ఉండేటువంటి వారు. కాబట్టి మరి ఇప్పుడు ఆశ్రమాలు అంటే ఏవి ఇక్కడ అంటే నీవు ఒకటో తరగతి నుంచి నీవు పన్నెండో తరగతి వరకు చదువుకునేటువంటి హాస్టలు, స్కూలు ఏదైతే ఉన్నదో అదంతా కూడా మరి ఇక్కడ మరి బ్రహ్మచర్య ఆశ్రమమే. అంటే పన్నెండు సంవత్సరాలు నీవు ఆశ్రమంలో ఆ స్కూల్లో చదువుకుంటున్నావు కదా, ఆ చదువుకొని విద్య నేర్చుకునే అంతా కూడా ఆ విద్య అంతా కూడా మరి ఇక్కడ ఈ బ్రహ్మచర్య ఆశ్రమం అనేటువంటి దాని లోపల నేర్చుకునేటువంటి విద్య కూడా ఎరుకనే. మరి ఆ విధంగానే ఇక్కడ గృహస్థాశ్రమము అని అంటే మరి బాల్య దశపు బాల్య దశం నుంచి కౌమార దశ వస్తుంది కదా. ఆ కౌమార దశ వచ్చిన తర్వాత అది పరశురామ అవతారం కాబట్టి ఆ పరశురామ అవతారంలో వాడు విద్య అంతా అయిపోయిన తర్వాత పరశురాముని వలె వాడు ఆ యొక్క ఒక యవ కామ కౌమారం అనేటువంటి దిశలో వాడు మరి రాయిని దంతే పదహారు వక్కలైనట్టు వాడు అటు ఇటు తిరుగుతుంటాడు కదా. అలాంటి సమయంలో పట్ల తల్లిదండ్రులు ఏం చేస్తారంటే వీనికి కొద్దిగా పొగరు ఎక్కువైంది కాబట్టి వీనికి భార్యని చేస్తే అణిగిమణిగి ఉంటాడు అని చెప్పి అప్పుడు మరి నేను వివాహం చేసుకుంటాను, పెళ్లి చేసుకునేటువంటి కోరిక చెప్తాడంటే చెప్పకుండానే వాడు కొన్ని పనులు చేస్తుంటాడు కాబట్టి ఆ పనులను గమనించి తల్లిదండ్రి పెళ్లి చేస్తారు కదా. ఎప్పుడైతే పెళ్లి చేస్తారో అప్పుడు భార్యతో ఆ కామాన్ని తీర్చుకునేటువంటిది ఆ యొక్క స్థాయి ఏదైతే ఉన్నదో అది మరి ఎక్కడ అంటే ఆ గృహములో ఉంటాడు కాబట్టి అప్పుడు గృహస్థాశ్రమము.
కాబట్టి ఆ గృహస్థాశ్రమం లోపల భార్య అంటే గృహస్థాశ్రమాన్ని అంటే భార్యని విడిచి భర్త, భర్తను విడిచి భార్య ఉండదు కదా. మరి ఆ విధంగానే శ్రీరాముని విడిచి సీత, సీతను విడిచి శ్రీరాముడు ఉన్నాడా అంటే లేడు. అంటే ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నాడో మరి అయోధ్యలో ఉండి పటాభిషిక్తుడు అయ్యేటువంటి సమయంలో ఆశ్రమ అక్కడికి పోయినాడు కదా. మరి పోయిన వాళ్ళిద్దరూ మరి కలిసిమెలిసే ఉన్నారు కదా. కష్ట సుఖములు అనేటువంటివి రెండింటిని కూడా పంచుకునేటువంటి స్థాయి అది. దానికి మనకు గృహస్థాశ్రమము, దాన్ని యవన దిశ అని చెప్పి కూడా మనకు చెప్పినారు. మరి ఇకపోతే ఈ గృహస్థాశ్రమం అయిన తర్వాత ఏమొస్తుంది ఇక్కడ అంటే వానప్రస్థాశ్రమము అన్న తర్వాత, వానప్రస్థాశ్రమం అంటే భార్య పిల్లలని విడిచి మరి అక్కడ ఈ కపిలుడు కూడా, కపిల మహర్షి కూడా మరి ఆ యొక్క భార్య తల్లిని విడిచి చెప్పి అడవులోకి పోయి సన్యాసం పుచ్చుకుంటాడు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ మరి ఋషులు అప్పుడు ఆ కాలంలో మరి భార్య పిల్లలను అంతా కూడా విడిచిపెట్టి అడవులకు పోయి ఆ వానప్రస్థ ధర్మాన్ని అది ప్రస్తావించేటువంటి వారు కదా. మరి ఇప్పుడు ఇక్కడ మరి భార్య పిల్లలు పిల్లలు ఎప్పుడైతే పుడతారో వాళ్ళందరినీ పెరిగిన తర్వాత వాడు ఏం చేస్తాడంటే వైరాగ్యము చెంది మరి వనములకేగి తపస్సు చేసుకొని నేను ఆ యొక్క బ్రహ్మనిష్టను పొందాలనేటువంటి దానితోని పోయి అడవులకు పోయి ఆ గుడారాలు వేసుకొని ఉంటారు కదా, దాన్నే వానప్రస్థాశ్రమము అంటారు. ఆ వానప్రస్థ ఆశ్రమంలో ఉండేటువంటి ఇప్పుడు సాధువులు సన్యాసులు వీళ్ళందరూ అక్కడ తపస్సు చేసుకుంటా కొన్ని ఏండ్లు ఉంటారు కదా. వాళ్ళంతా కూడా మరి ఆ తపస్సు నిష్టలో ఉండేటువంటి వాళ్ళు, అడుగుపోయినటువంటి వాళ్ళంతా కూడా ఆడ గుడారాలు వేసుకొని ఆశ్రమంలో ఉండేటువంటి వాళ్ళంతా కూడా వానప్రస్థాశ్రమదారులు కూడా అదంతా కూడా ఎరుకనే. కాబట్టి మరి ఇంకా సన్యాసాశ్రమము, సన్యాసాశ్రమము అని అంటే సన్యాసత్వం అంటే వృద్ధాప్యము ఎప్పుడైతే వస్తుందో అది ముదలితనము. ఆ ముదలి స్థానంలో ముదలితనంలో మరి అన్ని కోరికలు అనేటువంటివి లేక అన్నిటినీ సిద్ధింపజేసుకున్నటువంటి వాడు తాను అన్ని వదిలి ఏకాగ్రత స్వరూపంలో ఆ యొక్క బ్రహ్మనిష్టలో ఉండాలనేటువంటి ఒక చింతన, ఏ చింతన లేకుండా ఉండేటువంటిదే అది సన్యాసాశ్రమము. కాబట్టి అలాంటి సన్యాసాశ్రమం అంటే ఎందుకు ఇక్కడ అంటే గృహస్థ ఇప్పుడు పరిపూర్ణ బోధ భావజ్ఞులు అనేటువంటి వాళ్ళు గృహస్థ ధర్మంలో ఉండి మరి ఆ సన్యాస సన్యసించేటువంటి వారు అన్నీ ఉండి కూడా ఆ ఎరక లేని స్థితిలో ఉన్నటువంటి వాళ్ళే సన్యసించినటువంటి వారు సాధువులు. కాబట్టి ఆ సాధువులే అచల గురువులు, అచల ఋషులు. కాబట్టి మరి అలాంటి ఆ ఎరక అనేటువంటిది ఆ సన్యసించేటువంటిది కూడా ఎరుకనే. కాబట్టి ఇక్కడ మరి నాలుగు వర్ణములు నాలుగు ఆశ్రమమాలు కూడా ఎరుకనే అని చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ అంటే ఎరుకే వర్ణాశ్రమములు ఎరుకే శృతులు ఎరుకే నీవును నేనును ఎరుకే శృతులు.
ఎరుకే శృతులు. శృతి స్మృతి అంటే శృతి అంటే వేదము. ఆ వేదమును నేర్చుకొని చెప్పేటువంటిది ఏదైతే ఉన్నదో అది శృతి. కాబట్టి వేదం అంటే చెప్పేటువంటిది, చెప్పున చెప్పేటువంటిది ఏదైతే ఉన్నదో, మనము విద్య నేర్చుకుంటున్నాం కదా బ్రహ్మ విద్యని, ఆ వేదము నేర్చుకొని ఆ వేదాంతంలో ఉన్నటువంటి దాన్ని చెప్పేటువంటిది అది స్మృతి. శృతి స్మృతి అంటే ఏ శ్రోత్రేంద్రియముల ద్వారా జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకములు తెలుసుకొని మరి ఏదైతే విని మనం చెప్ప చెప్పబడుచున్నదో ఆ స్మృతి అనేటువంటిది మనలో నుంచి వచ్చేటువంటిది. ఆ స్మృతులు ఏవైతే ఉన్నావో అవి అవి గుర్తులు అనేటువంటివి ఆ గుర్తు రూపంలో వచ్చి మనకు తెలియజేస్తుంది కదా, అది స్మృతి రూపంలో వచ్చి తెలియజేసేటువంటిది, అది గుర్తు, అది కూడా ఎరక స్వరూపమే. కాబట్టి నీవును నేనును నీవును నేనును ఎరుకే అంటే నీవు నేను అంటే నీవు అంటే జీవరూపంలో ఉన్నటువంటిది వాడు ఈ జీవాత్మ, మరి నేను అంటే ఈశ్వర రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క ఈశ్వరాత్మ అనేటువంటిది, ఈశ్వర రూపంలో ఉన్నటువంటిది కూడా రెండు కూడా ఉపాధులలో ఉన్నటువంటిది కూడా అది ఎరుకనే. ఈశ్వర స్వరూపంలో ఉండి తెలియజేస్తుంది, జీవస్వరూపంలో ఉండి తెలుసుకుంటుంది. కాబట్టి ఆ జీవోపాధి అయినా ఈశ్వరోపాధి అయినా నీవు అంటే జీవోపాధి, నేను అంటే ఈశ్వరోపాధి అని అని అది కూడా అది ఏకైక ద్వంద్వం, ద్వంద్వ ద్వంద్వైక ఏకం, రెండు పద్ధతులుగా అది వ్యవహరిస్తుంది. కాబట్టి నీవు నేను అనేటువంటి పద్ధతిలో అదే ఎరుకనే వ్యవహరిస్తుంది కాబట్టి అది కూడా ఎరుకనే అంటున్నాడు ఇక్కడ. ఇంకేమంటున్నాడు? ఎరుకే సతి సోదరాదు లెరుగు మోవత్స. ఎరుకే సతి సోదరాదులు, సతి సోదరాదులు అంటే సతి అంటే భార్య, సోదరులు అంటే మరి అన్నదమ్ములు, పిల్లలు మొదలైన వారంతా కూడా. మరి ఇక్కడ సతి అనేటువంటిది మరి అర్ధభాగమైనటువంటిది, ప్రకృతి స్వరూపమైనటువంటిది. మరి పురుషుడైనటువంటి వాడు నేను కదా, ఈ యొక్క ప్రకృతి పురుష సంయోగం వలన ఈ ధారా ఈ సుతులు అనేటువంటిది అంతా కూడా మొదలైన వారందరూ కూడా అది ఎరుకనే అని తెలుసుకో అని చెప్తున్నాడు ఇక్కడ. సతసోదరాదు లెరుగు మా వత్స నేది చేదా ఇదిగో నీ ఇచ్చ అంటున్నాడు. ఎరుగుమా వత్స అంటున్నాడు. ఓ పుత్ర, ఓ బాలుడా, ఓ శిష్యుడా అని సొప్పి సంబోధన చేస్తున్నాడు. వత్స అంటే సత్వగుణము కలిగినటువంటి వాడు, సగుణ స్వరూపమైనటువంటి వాడు. అంటే సగుణ గుణములతో ఆ యొక్క మరి సత్వగుణాన్ని సత్వగుణ సంపన్నుడై మరి వినేటువంటి వాడు, ఆ సత్వగుణ స సదాచార సంపన్నుడై ఉండి ఆ సగుణ రూపముతో సాకార రూపముతో ఉన్నటువంటి ఓ శిష్యుడా. కాబట్టి తానైన వాడే శిష్యుడు కాబట్టి ఇక్కడ పరమాత్మ స్వరూపమే తాను కాబట్టి ఆ తాను తన తాను అనేటువంటిది పరమాత్మ స్వరూపం అయితే ఉన్నదో ఆ ఎరుకని తెలుసుకునేటువంటిది కూడా ఇక్కడ మరి స్వచ్ఛ నీవు తెలుసుకుంటున్నావు కదా నాయన అని చెప్పి ఇక్కడ సంబోధన చేస్తున్నాడు. మరి ఆ విధంగానే ఇదిగో నీ ఇచ్చ, నే తీర్చదా, ఇదిగో నీ ఇచ్చ, ఏ కోరికతోనైతే నీవు వచ్చినావో, ఏ కోరికతోని వచ్చినాడు ఇక్కడ అంటే ఈ జనన మరణములు అనేటువంటి భ్రాంతి అనేటువంటి సాగరములో మునిగిపోతున్నాడు కదా. ఈ కాబట్టి ఈ జనన మరణములు అనేటువంటి జనన మరణ భ్రాంతి అనేటువంటి సాగరములో మునిగిపోకుండా భయభ్రాంతులు లేకుండా చే చేస్తానని అభయం ఇచ్చినాడు కదా. ఆ అభయ ప్రధానము ప్ర అభయ ప్రధానము ప్రకారముగానే ఇదిగో నీ దీక్షద నీ ఇచ్చ అంటే నీ కోరిక ఏదైతే ఉన్నదో ఆ జనన మరణములు అంటే భ్రాంతి భయము నీకు మూ మరణము అనేటువంటి భయము కానీ, మళ్ళీ జన్మ అనేటువంటి భ్రాంతి కానీ, భయం అనేటువంటిది కాదు, ఏ భ్రాంతులు లేకుండా భ్రాంతి లేకుండా తీర్చెదా చెప్తాను, దీనివలన నీకు తీ ఆ భ్రాంతి అనేటువంటిది లేకపోతుంది అని చెప్పి తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇంకా హరిహర బ్రహ్మాది సుర నరగిరి సారి తరు మృగ ముఖాచారాచరములు ఎరుకాని ఎరుగుము వత్స నేది చేదా ఇదిగో నీ ఇచ్చ అని అంటున్నాడు. ఇంకా అంటే హరిహర బ్రహ్మాదులు, హరి అంటే హరిహర బ్రహ్మాది సురులు అంటే హరి అంటే విష్ణువు, హరుడు అంటే శివుడు. కాబట్టి ఆ హరి అనేటువంటి వాడు విష్ణువు, బ్రహ్మ, మరి ఇంకా సురులు అంటే దేవతలు మొదలైన వాళ్ళందరూ కూడా ఆ ఎరుకనే. కాబట్టి సృష్టి చేసేటువంటి వాడు బ్రహ్మ, పోషించేటువంటి వాడు విష్ణువు, మరి లయం చేసేటువంటి వాడు రుద్రుడు, సదాశివుడు, ఈశ్వరుని రూపములంతా కూడా ఆ ఎరుక స్వరూపమే. మరి ఇంద్రాది దేవతలందరూ కూడా ఏ దేవతలు అయితే ఉన్నారో నీకు ఈ యొక్క ఇరవై ఐదు ఇంద్రియములకు ఇరవై ఐదు దేవతలు అని చెప్పినాం కదా, ఆ ఇరవై ఐదు దేవతలు కూడా అది ఎరుకనే అని ఎరుగు అని చెప్తున్నాడు. కాబట్టి బ్రహ్మ మొదలగు దేవతలందరూ కూడా ఎరుకనే. నరగిరి సరితారు మృగమూక అని అంటున్నాడు. అంటే ఈ నరులు అంటే నరులు అంటే మానవులు, అంటే నరుడు ఉన్న కాన్నే నారాయణుడు ఉన్నాడు. అంటే ఈ నర ప్రమాణం కలిగినటువంటిది ఏదైతే ఉన్నదో ఈ మానవ ఉపాధి అందే ఈ యొక్క నరుడు అనేటువంటి మానవుని అందే నారాయణుడు అనేటువంటి వాడు ఉన్నాడు. కాబట్టి నరనారాయణుడు అంటే ఈ నరనారాయణుడు అనేటువంటి వాళ్ళు ఎక్కడ ఉన్నారంటే ఆ ఇద్దరు కలిస్తేనే గుర్తెరిగే శరీరము, ఆ శరీరం అందే గుర్తుంది, గుర్తు అందే శరీరం ఉంది. కాబట్టి నరుడు అంటే నారా నరుడు అనేటువంటి వాని యొక్క శరీరం అందే నారాయణుడు అనేటువంటి గుర్తెరిగే శరీరం అనేటువంటి ఎరక ఉంది. కాబట్టి నరులు అనిన గిరి అంటే పర్వతములు అని అనిన మరి మరి సరి సరి అంటే నదులు, అంటే గిరి అన్న పర్వతములు కదా, ఆ పర్వతములు అన్నా కూడా ఆ ఎరుకనే. సరి అంటే నదులు, ఆ నదులు అని అంటే కూడా నదులు అనేటువంటివి కూడా అవి మనకు పరోపకారాయ నద్య అని అన్నాడు కదా. ఇక్కడ పరోపకారాయ వహంతి నద్య అని అన్నాడు కదా. అంటే ఆ పరులకు ఉపకారం చేసేటువంటివి నదులు ఏవైతే ఉన్నాయో ఆ నదులు అనేటువంటివి కూడా ఒక శరీరం కలిగినటువంటి ఒక జలభూతం అది. ఆ జలమంతా ఆ జలము కూడా నరులకు ఉపకారం చేయడానికే నా శరీరము ఉన్నదనేటువంటి భావములు అవి ప్రవహిస్తున్నాయి కదా. అలాంటి ప్రవహించేటువంటి నదులు అనేటువంటిది ఆ శరీరము, దానికి నది అనేది దానికి శరీరం కాబట్టి ఆ శరీరంతో అది పరులకు ఉపకారం చేయడానికే అది పారుతుంది కాబట్టి, ప్రవహిస్తుంది కాబట్టి ఆ శరీరం నుండి ఇది ఉపకారం చేస్తుంది. ఏది ఎక్కడ అంటే ఆ ఎరుకనే. కాబట్టి మరి ఆ విధముగా సరి అనేటువంటివి నదులు, తరు అంటే వృక్షం, వృక్షములు, ఆ వృక్ష రూపంలో ఉన్నవాడు. మరి అందుకొరకు ఒక పరోపకారాయ ఫలంతి వృక్ష అని అంటే ఆ వృక్షములు ఏవైతే ఉన్నావో ఆ వృక్షములు అనేటువంటివి మరి నదు మరి పరో పరులకు ఉపకారం చేస్తున్నాయి కదా, వాటి ఫలాలను అందిస్తున్నాయి కదా. ఇక్కడ మిత్రభేదము చిత్రభేదము నీవారు నావారు అనేటువంటి భేదము లేకుండా అవన్నిటికీ సమముగా అవి ఆ యొక్క చెట్టు అనేటువంటి శరీరంలో ఉండే ఫలాలను పంచుతున్నాయి కదా. మరి వాళ్ళు వాటి ఆకులని మనం తెచ్చుకొని కప్పుకుంటున్నాం కదా, వాటి కొమ్మలను తీసుకొచ్చుకొని వాటి యొక్క చెట్లను తీసుకొచ్చుకొని మనం ఇండ్లు కట్టుకుంటున్నాం కదా, గృహాలు ఏర్పాటు చేసుకుంటున్నాం కదా, నిర్మాణం చేసుకుంటున్నాం కదా. మరి అవి వాటి శరీరం అన్ని అందరికీ అది ఉపకారం ఇస్తుంది కాబట్టి మరి అలాంటి శరీరంలో వృక్ష వృక్షరూపమైనటువంటి శరీరంలో ఉండేటువంటిది కూడా ఆ ఎరక స్వరూపమే అని తెలుసుకో అంటున్నాడు ఇక్కడ. మృగముఖ, మృగముఖ అంటే ఇక్కడ ఈ మృగముఖ అనేటువంటిది ఏవైతే మృగములకు ఉండేటువంటి ఒక పంచ, ఆ పంచతో ఏం చేస్తుంది అది అంటే అవి ఒక జినకలను కానీ ఆ గోవులను కానీ కొట్టి అది పంచతో విసిరి అది ఆహారాన్ని భుజిస్తుంది. కాబట్టి ఇక్కడ తరు మృగముఖ చరాచరములు ఎరుకాని ఎరుగు వత్స. ముఖ మృగముఖ అంటే ఆ యొక్క మృగముల యొక్క అది పంజ, గోళ్ళతో ఉన్నటువంటిది ఒక దాని యొక్క ముఖ పంచ అనేటువంటిది, పంజకే ముఖ అని పేరు. మఖ అంటే చేపలు అవుతాయి కాబట్టి మరి కొందరు మఖ అని కూడా దాన్ని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనకు మరి తరు మృగ ముఖ, తరు అంటే నదులు, మృగం అనేటువంటివి. తరు అని అంటే ఇక్కడ చెప్పుకున్నాము కదా, ఈ తరు అంటే వృక్ష వృక్షములు అని చెప్పి చెప్పుకున్నాము కదా. మరి మృగముఖ అంటే ఆ మృగములకు ఉండేటువంటిది పంజా, గోర్లతో ఉండేటువంటిది అది, అది దాని యొక్క ముఖమైనటువంటి పంజా అని చెప్పి మనం ఇక్కడ మనకు తెలియజేసిన తెలియజేసినాడు గురువు గారు. కాబట్టి మరి ఇతరులు మక అంటే అది ముఖ తీసేసి అని మక అని కూడా రాసినారు. మక అంటే చేప అవుతుంది కాబట్టి చేపలు కూడా అని చెప్పి చెప్పుకుంటారు. కాబట్టి ఇక్కడ మనం ఉన్నది ఉన్నట్లే చెప్పుకోవాలి. కాబట్టి తరు మృగ ముఖ చరాచరములు ఎరుకాని ఎరుగు వత్స అంటే ఇక్కడ చరాచరములు అంటే కదులుతున్నవి కొన్ని, మరి ఉపాధులు కదలని కదలని కదలనివి కొన్ని ఉపాధులు అంటే రాళ్ళు, వృక్షములు మొదలైనవి ఉద్బీజములని మనం చెప్పుకున్నాం కదా. మరి కదలనటువంటివి కొన్ని జడ పదార్థములైనటువంటివి ఉపాధులు, మరి కదిలేటువంటి చరములు ఉపాధులు అనేటువంటివి అన్నీ కూడా ఆ కదిలించే అటువంటిది ఆ చైతన్యమైనటువంటిది ప్రతి ఒక్క వస్తువు లోపట ఉంది. అదంతా ఎరుక యొక్క పరిణామమే, ఎరుక యొక్క స్వరూపమే అని తెలుసుకో అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా మనకు భగవత కృష్ణదేశికేంద్రుల వారు తెలియజేస్తున్నాడు. కాబట్టి సకల చరాచరము కదిలేదంతా కదలందంతా ఉపాధులు అంటే జడ అజడములు అనేటువంటివి ఏవైతే ఉన్నావో కదిలేటివి, కదలినవి అంతా కూడా ఎరుక స్వరూపమే. ఆ ఎరుకనే యొక్క పరిణామము చెంది రూపములుగా ఇది పరిణమించింది అని దీని గురి దీని వలన ఈ కందార్థము ద్వారా మనకు ఆ ఎరుక నిర్ణయాన్ని తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణ కేంద్రాల వారిని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క కందార్థాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.